తెలుగు రాష్ట్రాల్లో తాజాగా జరిగిన ఎన్నికల్లో వలస ఓటర్ల వ్యవహారం ఎక్కువగా చర్చనీయాంశమైంది. ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల్లో ఓటు వేయడం కోసం హైదరాబాద్ నుంచి పోలోమని ఓటర్లు బయలుదేరి వెళ్లారు. వీళ్ళు ఎంతమంది వెళ్లారు అన్న దానిపై ఎవరికి తోచిన లెక్కలు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. కొందరైతే ఏకంగా 20 లక్షల మంది హైదరాబాద్ వదిలి వెళ్ళిపోయారని కూడా పేర్కొన్నారు. వాస్తవానికి ఆర్టీసీ బస్సు లెక్కల ప్రకారమే బస్సుల్లో వెళ్లిన వారి సంఖ్య 75,000ను దాటలేదు. ఇక సొంత వాహనాల్లో వెళ్లిన వారు అంతకు రెట్టింపుగా భావించినా ఆ సంఖ్య 2 లక్షలు దాటదు. వీరిలో ఓట్ల కోసమే కాకుండా 3 రోజులు సెలవులు వచ్చాయని వెళ్ళిన వారు ఉన్నారు. ఆంధ్రాలో ఓటు వేయడానికి వెళ్ళిన వారిలో ఎక్కువ మంది ప్రతిపక్ష కూటమి టీడీపీ జనసేనకు వేయడానికి వెళ్ళినట్లుగా విశ్లేషకులు భావిస్తున్నారు. ycp నాయకులు సైతం ఇక్కడి ప్రజలను తరలించారు. కానీ ఒక ప్రణాళికాబద్ధంగా టీడీపీ నేతలు తరలించినట్టుగా ycp చేయలేదని అంచనా. హైదరాబాద్ ఓటర్లే కాకుండా విదేశాల్లో ఉన్న ఓటర్లను కూడా టీడీపీ ముందుగానే స్వరాష్ట్రానికి రప్పించింది. ఈ తరలి వెళ్లిన ఓట్లన్నీ ఆయా నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమికే అధికంగా పడినట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. హైదరాబాద్ నుంచి వెళ్లిన ఓటర్లలో ఎక్కువ మంది కోస్తాంధ్ర ప్రాంతంలోని కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి, ప్రకాశం జిల్లాలకు చెందినవారే ఎక్కువగా ఉన్నారు. ఈ జిల్లాల్లో కూటమికి సానుకూల ఓటు ముందు నుంచి ఉన్నదని విశ్లేషకులు ఒక అంచనాతో ఉన్నారు. వీటికి తోడు హైదరాబాద్ ఓట్లు కూడా తోడైతే కూటమి విజయావకాశాలు మరింత మెరుగుపడతాయని భావిస్తున్నారు. ఈ ఎన్నికల్లో అందివచ్చిన ఒక్క ఓటును కూడా వదులుకోరాదనే వ్యూహంతో తెలుగుదేశం పార్టీ ఎత్తుగడలు వేసిందన్నది నిజం. రాజకీయ విశ్లేషకులు మాత్రం 175 నియోజకవర్గాల్లో ఈ ఓట్లు స్ప్లిట్లవుతాయని, ఇవి ఏ మేరకు ఒక పార్టీ గెలుపోటములను నిర్ధారిస్తాయని సందేహం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ ఓటర్లతో పాటు పోస్టల్ బ్యాలెట్ల ద్వారా పోలైన 4,60,000 ఓట్లను కలుపుకుంటే సుమారు 3% ఉంటాయని, ఇవి ఖచ్చితంగా విజయావకాశాలను ప్రభావితం చేస్తాయని అంటున్నారు. ycp థింక్ ట్యాంక్ మాత్రం ఈ లెక్కలను తోసిపుచ్చుతున్నది. తమ పార్టీ పోల్ మేనేజ్మెంట్ పటిష్టంగా సాగిందని, ఓటర్లను బూత్ల దాకా తీసుకొచ్చి ఓట్లు వేయించడంలో క్యాడర్ సక్సెస్ అయిందని ధీమాతో ఉన్నది. కనీసం 120 సీట్లతో తాము అధికారంలోకి రానున్నామని నమ్మకంగా చెప్తున్నది.